అమరావతి అభివృద్ధి దిశగా ప్రజల అభిప్రాయాలను సేకరించేందుకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అభివృద్ధి సంస్థ CRDA కీలక అడుగు వేసింది. విజన్ 2047 పేరుతో రూపొందించిన ఆన్లైన్ ప్రశ్నావళి ద్వారా ప్రజల ఆలోచనలు, అభిప్రాయాలు, ప్రాధాన్యతలు తెలియజేయాలని కోరుతోంది. దేశంలోనే అతిపెద్ద ప్రణాళికా ప్రాంతంగా భావించే అమరావతి ప్రాంతం సుమారు 8,600 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో కృష్ణా, గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడు, ఏలూరు జిల్లాలలోని 56 మండలాలను కవర్ చేస్తుంది. మంగళగిరి, తాడేపల్లి లాంటి పట్టణాలతో పాటు దాదాపు 900 గ్రామాలు ఈ పరిధిలోకి వస్తాయని CRDA తెలిపింది. అమరావతి నిర్మాణాన్ని ప్రజలతో కలిసి ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో CRDA ఈ ప్రయత్నం చేస్తుంది. నగరం రూపకల్పనలో పర్యావరణ పరిరక్షణ, ఆర్థిక పురోగతి, ప్రజల జీవన నాణ్యత వంటి అంశాలపై ప్రజల నుంచి సలహాలు తీసుకోవాలని నిర్ణయించింది. అందుకోసం CRDA ప్రత్యేకంగా ఒక లింక్ను రూపొందించి దానిలో 10 నుంచి 12 వరకు ప్రశ్నలతో కూడిన ప్రశ్నావళిని అందుబాటులోకి తెచ్చింది. ఈ ప్రశ్నావళిలో మీరు ఆ ప్రాంతానికి చెందినవారా, ఇతర రాష్ట్రాల వారా, విదేశాల్లో ఉంటున్నవారా అనే ప్రాథమిక సమాచారం నుంచి మొదలుకొని అమరావతి అభివృద్ధిలో మిమ్మల్ని నైతికంగా కట్టిపడేసే అంశాలు ఏవి, పట్టణ ప్రణాళికలో పరిశ్రమలకు ప్రాధాన్యత ఇవ్వాలా, వ్యవసాయ అభివృద్ధికి బడ్జెట్ కేటాయించాలా వంటి కీలక అంశాలపై ఎంపికలు ఇవ్వడం జరిగింది. అమరావతిలో భవిష్యత్తు రూపు ఎలా ఉండాలన్న దానిపై ప్రజల స్వరాన్ని వినాలన్న లక్ష్యంతో ఇది ముందుకు వస్తుంది. గతంలో మాస్టర్ ప్లాన్ రూపొందించిన సమయంలోనూ ప్రజల నుంచి సూచనలు తీసుకున్న CRDA ఇప్పుడు మరింత విస్తృతంగా వారి అభిప్రాయాలను గౌరవించాలని చూస్తుంది. రాజధాని ప్రాంత ప్రజలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారు ప్రపంచంలోని ఏ మూలలో ఉన్నా ఈ ఆన్లైన్ లింక్ ద్వారా పాల్గొనవచ్చు. ప్రజలతో ప్రభుత్వానికి మధ్య సహకారానికి ఇది ఓ నూతన ఆరంభంగా మారుతుందన్న నమ్మకంతో ఈ అడుగు వేయబడింది.